హాయ్ అండి అందరికీ. ఈరోజు ఏం జరిగిందో తెలుసా? మేము బ్యాంకుకి వెళ్ళామండి. బ్యాంకుకి వెళ్ళి ఇది ఏటీఎం అప్లై చేద్దాము అని తీసుకెళ్ళారు. మళ్ళీ నా ఫోన్కి లింక్ అంట, అవన్నీ తీసుకెళ్ళి ఫొటోస్ అవన్నీ తీసుకొని వెళ్ళారు. తర్వాత అన్నీ అన్నీ సైన్ చేయమంటేను సరేనని చెప్పి పెన్ ఇస్తే నేను అక్కడికి వెళ్ళి రాసేసాను. అన్ని సైన్లు పెట్టేసి ఇచ్చాను. ఆయన గబగబా తీసుకెళ్ళి కౌంటర్లో ఇద్దామని వెళ్ళారు. ఆయన వెనకాలే నేను వెళ్ళాను. అంతా అయిపోయాక పెన్ ఏది అంటున్నారు. పెన్నా మీకు ఇచ్చేసానుగా అంటున్నా. నాకెప్పుడు ఇచ్చావు చూడు జేబులో లేదనేకే నేను అక్కడే పెట్టాను అనుకొని గబగబా వెళ్ళాను. అదే బల్లకాడ రాస్తాం కదా, అక్కడికి వెళ్ళేసరికి లేదు. చూసారా, నాకు జ్ఞాపక శక్తి ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో జ్ఞాపక శక్తి తగ్గిపోయింది. మా అమ్మ మేము చిన్నపిల్లలప్పుడు డబ్బాలో డబ్బులు దాచుకొని మా నాన్న లేకుండా చూసి ఏవి పడితే అవి కొనుక్కునేది. అంటే తినేవి కావు, చీరలు వచ్చినా ఏయో ఒకటి. ఎతికి ఎతికి ఏందమ్మా ఎతుకుతున్నావు అంటే, నా డబ్బాలో డబ్బులు లేవే, డబ్బా అసలు డబ్బాయే కనిపించట్లేదు, ఎక్కడ పెట్టాడో నాకు గుర్తు రావట్లేదు, నీకేమన్నా చూసావా అంటుంది. అమ్మ మేము చూడలేదే అని అన్నాం. అలాగే అప్పట్లోనే మా అమ్మకి జ్ఞాపక శక్తి లేదు ఎందుకనా అనుకునేదాన్ని. ఇప్పుడు వయసు చిన్నది కదా, ఆయన తోళం అప్పుడు అనుకునేవాళ్ళం. ఇప్పుడు అసలు నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఇంత జ్ఞాపక శక్తి పోయింది. కొంతమందికి అయితే చాలా జ్ఞాపకం ఉంటుంది, ఎంత ముసలోళ్ళైనా భలే జ్ఞాపకం ఉంటుంది. కొంతమందికి జ్ఞాపక శక్తి తక్కువ. మీకు ఎలా ఉంది? మీకు జ్ఞాపక శక్తి ఉందా లేదా? కామెంట్ చేయండి.